రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి అన్ని జిల్లాల్లో కూడా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులను మరి ఈ ఎన్నికల్లో మరి ఉధృతంగా పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైనటువంటి 175 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, అదేవిధంగా 25 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించడానికి ప్రతి ఒక్క కార్మికుడు కృషి చేయాలని పిలుపు ఇవ్వడం జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 14 ఎమ్మెల్యేలు, అదేవిధంగా 2 ఎంపీ స్థానాలు కూడా మన యొక్క కార్మికులు, ముఖ్యంగా సంఘటిత అసంఘటిత కార్మికులు ఉన్నారు. ఆటో కార్మికులు అయితేనేమి, భవన నిర్మాణ కార్మికులు అయితేనేమి, మరి అదేవిధంగా మినీ లారీ ట్రాన్స్పోర్ట్ అయితేనేమి, ఈ వీళ్ళందరూ కూడా నేతన్నలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొని మన వైసీపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి అనంత వెంకటరామరెడ్డి గారు మరి ఈ యొక్క అనంతపురం పట్టణానికి మునుపెన్నడూ లేనటువంటి ఎన్నో అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు తెచ్చి ఈ యొక్క అనంతపురంలో మరి రూపురేఖలే మార్చినారు. మీకు తెలుసు, బైపాస్, బళ్ళారి బైపాస్ రోడ్డు నుండి పంగల్ రోడ్డు వరకు 4 లైన్ల రోడ్డు విస్తరణ, మరి ఓవర్ బ్రిడ్జి, మరి అదేవిధంగా గుత్తు రోడ్డు నుంచి సోములదొడ్డి వరకు 4 లైన్ల విస్తరణ, అంతేకాకుండా కాలువలు అయితేనేమి, మరి రోడ్లు అయితేనేమి, మరి ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి రాజీవ్ కాలనీ, రుద్రంపేట రూరల్ పంచాయతీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు 2304 కోట్లు సంక్షేమ పథకాలు, 1045 కోట్లతో మరి అభివృద్ధి పథకాలు చేసినటువంటి అనంత వెంకటరామరెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి మాలగుండ్ల శంకరనారాయణ గారు కూడా అత్యధిక మెజార్టీతో ఈ కార్మికులు, ఉద్యోగ ఉపాధ్యాయులతో పాల్గొని చేయాలని ఈ సభాముఖంగా వారికి మేము కోరడమైనది.
వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. ఉద్యోగ కార్మికులకి మానవత్వంతో ఆలోచన చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జగన్ 5 సంవత్సరాల కాలంలో ఉద్యోగ కార్మికుల్ని హక్కున చేర్చుకున్నాడని, వాళ్ళ యొక్క హక్కుల పరిరక్షణ కోసం అహర్నిశలు కృషి చేశాడు. ఆయన చేసిన ఒకే ఒక్క పొరపాటు ఏమైనా ఉందంటే నెల నెల జీతాలు ఇవ్వకపోవడం మాత్రమే. దానికి కూడా కారణం మనమంతా చూసాం, ప్రపంచాన్నే కబలించిన మహమ్మారి కరోనా 2 సంవత్సరాల లాక్డౌన్ అయిన కారణంగా అప్పటికే లోడ్ బడ్జెట్లో ఉండేటువంటి రాష్ట్రం ఆదాయం లేక కుదేలైనటువంటి సందర్భంలో నెల నెల కొన్ని నెలలు మాత్రం జీతాలు ఇవ్వలేకపోయినటువంటి మాట వాస్తవం. అంత తప్ప మిగిలిన అన్ని విషయాల్లో ఉద్యోగ కార్మికులకి గౌరవాన్ని పెంచినాడు జగన్మోహన్ రెడ్డి. రెండవది, ప్రపంచ బ్యాంకు జీతగానిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిస్టాన్ని తీసుకొచ్చి ఉద్యోగానికే భద్రత లేనటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. అట్లాంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను కూడా, ఉద్యోగస్తులను కూడా పర్మనెంట్ చేసినటువంటి సందర్భం మనం చూసాం. ప్రైవేటైజేషన్లో కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ఆర్టీసీని విలీనం చేసినటువంటి సందర్భం కూడా మనకు కనపడుతుంది. కాబట్టి ఉద్యోగ కార్మికులు మానవత్వంతో ఆలోచన చేసి వైసీపీని బలపరచమని మేము కోరుతున్నాం. తర్వాత ఈ రాష్ట్రంలో కూటమి ఎందుకు ఏర్పడింది? కేవలం వాళ్ళ స్వప్రయోజనాల కోసం, కేవలం వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలుగా కావడం కోసమే తప్ప రాష్ట్ర ప్రయోజనాలు కాబట్టినాయని చెప్పి నేను అడుగుతున్నాం. ఈరోజు నిన్న మోదీ గారు వచ్చారు రాష్ట్రానికి. మోదీ గారి సభలో విభజన హామీలకు సంబంధించి కానీ, లేకుంటే ప్రత్యేక హోదాను గురించి కానీ మీరెందుకు అడగలేకపోయినారని చెప్పి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా దొంగచాటుగా చంద్రబాబు నాయుడు మోదీ దిగిపోయిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని గురించి మాట్లాడతాడు. అసలు ఈ చట్టం తెచ్చిందే కేంద్ర ప్రభుత్వం అయినప్పుడు నరేంద్ర మోడీ గారు సమక్షంలో ఈ చట్టం మంచిది కాదు, తీసేయని చెప్పి ఎందుకు చెప్పలేదు చంద్రబాబు నాయుడు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది కుట్ర కాదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉంది? ఇది కేవలం బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారిపోయి అసలు ఎక్కడ కూడా స్వతంత్ర అనంతరం ఎన్నో ఎన్నికలు జరిగినాయి. ఆన్గోయింగ్ స్కీమ్స్ ఆపేటువంటి అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉందా? ఈరోజు ఆన్గోయింగ్ స్కీములు కూడా ఆపమని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా రైతులు నష్టపోయినటువంటి పంట నష్టపరిహారం దాదాపు 600 కోట్లు ఈ రాష్ట్రంలో ఇవ్వాలి రైతులకి. ఈరోజు అది ఇస్తే సీజన్ మొదలవుతా ఉంది. సీజన్లో పెట్టుబడి పెట్టుకోవడానికి రైతాంగానికి అది ఉపయోగకరంగా ఉంటుంది, దాన్ని ఆపేసినారు. అదేవిధంగా విద్యా దీవెన కింద వచ్చేటువంటి విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి విద్యా కానుక కూడా ఆపమని చెప్పి చెప్పడం, ఇష్టానుసారం వన్ సైడెడ్గా అధికారుల్ని, ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని, కింది స్థాయిలో ఉండేటువంటి ఎస్ఐలు, డిఎస్పీల్ని అందరినీ వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఈ ఎలక్షన్ కమిషన్ని తన చేతుల్లోకి పెట్టుకొని ఎన్నికల మేనేజ్మెంట్ చేసి అక్రమ పద్ధతుల్లో దొంగదారిన ఈరోజు గెలవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చదువుకున్నటువంటి మేధావులుగా ఉద్యోగస్తులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి, ఇది ఒక పెద్ద బ్లాక్మెయిల్ అని చెప్పి ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేకోకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరపాలని, ఆ విధంగా జరిగితే వైసీపీ గెలుపుని ఎవరు కూడా ఆపలేరని చెప్పి.